హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ మహేష్ అగ్రికల్చర్. ఈరోజు వీడియో వచ్చేసి వ్యవసాయం చేసే రైతులకి సైడ్ బిజినెస్, ఈ మేకలతోటి ఆదాయం ఎలా ఉంటుంది అనేది వీడియోని అయితే చేస్తున్నాను. చూడండి అందరూ ప్లీజ్. ఫ్రెండ్స్, ఆ వీడియోలకి వస్తే నేను అగ్రికల్చర్ మహేష్ని కాబట్టి అగ్రికల్చర్ కాబట్టి అగ్రికల్చర్ వ్యవసాయం చేస్తాను. వ్యవసాయం చేస్తాను కాబట్టి మొత్తం అదే పని మీద ఉంటే, వ్యవసాయం చేస్తూ అదే పని మీద ఉంటే మాకు గిట్టుబాటు అనేది అవ్వదు కాబట్టి నేనైతే ఒక పది మేకలు తీసుకున్నాను. పది మేకలు తీసుకున్నాను. పది మేకలు తీసుకొని చా సాకుతున్నాను. అయితే ఈ మేకలు అనేది పది పదే తీసుకున్నాను. పది తీసుకుంటే మళ్ళీ వాటి పిల్లలు చేశాయి. పిల్లలు చేసి మంచిగానే ఉన్నాయి పిల్లలు. అయితే మేము అమ్మలేదు, ఏమీ అమ్మలేదు. ఎందుకంటే ఇవి తీసుకునేది చాలా తక్కువ కాబట్టి అమ్మలేదు. తీసుకోవాలి అంటే ఒక ఇరవై గల్లా తీసుకోవాలంటే మరి డబ్బులు బాగా అవుతాయి కాబట్టి ఇక కొంచెం కొంచెం మన దగ్గర ఉన్న డబ్బుతోటి అయితే నేను ఇది మేకలను పది తీసుకొని సాకుతున్నాను. వాటికి అన్ని అన్ని ప్రతి ఒక్క మేక పిల్లలను వేసింది. ప్రతి ఒక్క మేక పది మేకలు పది పన్నెండు పిల్లలను వేసింది. ఒక్కొక్కటి రెండు రెండు వేసినాయి. మొత్తం పద్నాలుగు దాకా వేసినాయి. ఒక రెండు మూడు పిల్లలు వర్షాకాలంలో బాగాలేక చనిపోయాయి. వర్షాకాలంలో బాగాలేక చనిపోయాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే పన్నెండు పిల్లలు ఉన్నాయి. అయితే ఈ మేకలను మేము పన్నెండు అంటే వీటిని ఎమ్మటే అమ్మేయము. ఎందుకంటే వీటి వల్ల మాకు జీవనాధారం కావాలి. ఎందుకంటే ఓన్లీ వ్యవసాయం చేస్తే మాకు పెట్టుబడులు అన్నీ పోను, ఏమీ మిగలట్లేదు. కొంచెం ఎంతో కొంచెం కొంచెం మిగులుతుండొచ్చు కానీ మంచిగా వంతే. ఒకవేళ మంచిగా వండకుంటే మాత్రం ఏమీ మిగలదు. అందుకే ఈ సైడ్ ఈ మేకలను మేకలను అనేది పెట్టుకున్నాను. వీటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అమ్మను. ఎందుకంటే మనకి రైతులం కాబట్టి మనం చేసే వేరే పని ఏది ఉండదు కాబట్టి పొలం చూసుకుంటూ ఈ మేకలు కాసుకుంటూ జీవనాన్ని కనుక కొనసాగిస్తే మనకు కొంచెం ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఒకవేళ నాకు వీలు కాకపోతే మమతకి చెప్తాను. నాకు ఒకవేళ పని ఉంటే మమతకి చెప్తాను, లేకపోతే ఆ పని లేకపోతే నేనే వస్తాను. ఇక పని ఉన్న రోజు మాత్రం మమత వెళ్తుంది మేకల దగ్గరికి. మా ఇద్దరికి వీలు కాకపోతే ఊరికి వెళ్ళాలి అనుకుంటే ఏదన్నా ఊరికి ఏదన్నా శుభకార్యాలు, పెళ్ళిళ్ళు అలాంటివి వచ్చినప్పుడు ఎవరికన్నా ఎవరికన్నా మేకలు మలిపే వాళ్ళకి చెప్పి వాళ్ళనైతే ఉంచడం జరుగుతుంది. వా ఆ మనిషికి మాత్రం ఐదు వందల నుండి ఆరు వందలు తీసుకుంటారు మేకలు కాసినందుకు. ఎందుకంటే వాళ్ళు కూడా పొద్దాక ఈ మేకల వెంబడి తిరగాలి కాబట్టి ఐదు వందలు లేక ఆరు వందల రూపాయలు అయితే తీసుకుంటారు. ఇక తీసుకొని మనకు ఈ మేకలు మలిపి సాయంత్రం ఆరు దాకా మలిపి దొడ్లో తోలుతారు. అయితే మేకలు ఈ మేకలు ఈ మేకల కంటే ఇక గొర్రెలు అనేది బెస్ట్ అనుకుంటా. ఎందుకు అంటే ఈ పిల్లలు మేక పిల్లల కంటే చాలా లేటుగా పుట్టినటువంటి గొర్రె పిల్ల ఒకటి మాకు ఒక పెద్ద మేకకి ఒక ఒక పెద్ద మేకకి ఒక మేక పిల్ల చనిపోయింది. చనిపోతే అది ఎలా అని చెప్పేసి దానికి ఒక చిన్న గొర్రె పిల్లను తీసుకొచ్చి ఆ గొర్రె పిల్లకు ఆ మేకకు ఆ గొర్రె పిల్లని వేసిన. గొర్రె పిల్లని వేస్తే ఆ గొర్రె పిల్ల తొందరగా పెరిగింది. దానికంటే ముందు పుట్టిన మేక పిల్లలు తొందరగా పెరగడం లేదు. దీన్ని బట్టి చూస్తే నాకు ఏమి అర్థమైందంటే ఈ మేకల కంటే గొర్రెలు తొందరగా పెరుగుతాయి. ఈ మేకల కంటే గొర్రెలు అనేది తొందరగా పెరుగుతాయి. తొందరగా పెరిగి మనకు ఆదాయం అనేది తొందరగా ఎక్కువ వస్తుంది ఎక్కువ వస్తుంది. నాకు తెలియక నేను మేకలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అమ్మి గొర్రెలు తీసుకుందాం అనుకుంటే గొర్రెలు తీసుకోవడానికి మళ్ళీ డబ్బులు కావాలి. మళ్ళీ వీటిని అమ్మ అమ్మితే చిన్నపిల్లలు ఉన్నాయి, అన్నీ చిన్నపిల్లలు ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు. ఆ చిన్నపిల్లలు ఎంత రేటు పడదు వాటికి, వాటికి ఎంత రేటు పడదు కాబట్టి ఇక అవి కొంచెం పెద్దగా అయిన తర్వాత ఈ ఈ మేకలను అమ్మేసి గొర్రెలను తీసుకుంటా. ఎందుకంటే అవి చాలా తొందరగా పెరుగుతున్నాయి. ఎందుకు అంటే నేను తీసుకొచ్చి పిల్లను దానికి వేసిన కదా, మా చనిపోయిన మేక పిల్లకి తల్లికి వేసిన గొర్రె పిల్ల వేస్తే మంచిగా కాసింది. రేవాన్లు రేవాన్లు చూడండి, ఈ వీడియో మీకు మాట్లాడుతుంటే రేవాన్లు అయితే కాసాయి. ఓకే, వదిలేయండి ఈ విషయం. తర్వాత అందుకే గొర్రెలు అయితే తీసుకొచ్చి మంచిగా జీవనాన్ని సాగించాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కాదు, ఈ పిల్లలు పెద్దగా అయిన తర్వాత, ఈ చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి కదా, ఆ చిన్న పిల్లలు కొంచెం పెద్దగా అయిన తర్వాత రేట్కి వస్తాయి. అప్పుడు ఇవి అమ్మేసి గొర్రెలు తీసుకుంటా, మనకి ఆదాయం అనేది ఎక్కువ రావడానికి, తొందరగా రావడానికి అవకాశం అనేది ఉంటుంది. Thank you very much friends. Video చూసిన ప్రతి ఒక్కరికి thank you very much. Please like ఇవ్వండి, కామెంట్ చేయండి, మహేష్ అగ్రికల్చర్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకో వీడియోతోటి మీ ముందు ఉంటా, మీ మహేష్ అగ్రికల్చర్.